Hi everyone, welcome back to our channel. ఈరోజు ఆఫ్టర్నూన్ పన్నీర్ బిర్యానీ చేసుకుంటున్నామండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, లెమన్, పన్నీరు. ఎప్పుడు చికెనే కదండి, ఇలా పన్నీర్తో కూడా చేసుకోవాలి. పన్నీర్ కూడా టేస్టీగా ఉంటుంది. టమాటో అండ్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బంగాళదుంప. ముందుగా ఆయిల్ వేసుకొని పన్నీరు, జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వంట. అదే ఆయిల్లో మసాలా దినుసులు, అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. టమాటాస్ కూడా వేసుకోవాలి. అవి వేగేలోపు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ అండ్ బంగాళదుంప కొంచెం సాల్ట్ వేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలండి. బాగా ఉడికిపోతుంటుంది. ఉడికాక బియ్యం వేసేసుకోవాలి. మొత్తం కడిగి పెట్టేసుకున్న బియ్యాన్ని వేసేసుకున్నాము. బిర్యానీకి బాస్మతి రైస్ బాగుంటుందండి. ఎప్పుడు నార్మల్ రైస్తోనే తింటుంటాం కాబట్టి ఇలా బాస్మతి రైస్తో చేసుకుంటున్నాము. అంతేనండి, గుమగుమలాడే పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా అత్తమ్మ చేసే పన్నీర్ బిర్యానీ అంటే అందరికీ ఇష్టం. పిల్లలకు కూడా చికెన్ బిర్యానీ లాగే పన్నీర్ బిర్యానీ ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పన్నీర్ బిర్యానీ. మీరు కళ్ళతో చూసి ఆస్వాదించేసేయండి. ఈ పన్నీర్ బిర్యానీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి.